తిరుపతి ఘటనకు ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నించారు మాజీ మంత్రి Gudivada Amarnath. లక్షల మంది భక్తులు వస్తారని తెలిసినా అధికారులు ఎందుకు ఏర్పాట్లు చేయలేదని ప్రశ్నించారు. భక్తులకు సౌకర్యాలు కల్పించడంలో నిర్లక్ష్యం ఎవరిది అని ప్రశ్నించారు Gudivada Amarnath. ఖచ్చితంగా జరిగిన ఘటనకు ప్రభుత్వం బాధ్యత తీసుకోవాల్సిందే అన్నారు.
అనేటువంటి అంచనా అనేటువంటిది ప్రతి సంవత్సరం ఉంటుంది. దాన్ని ఎందుకు మీరు అంచనా వేయలేకపోయారు? ఎందుకు కావాల్సినటువంటి గట్టు కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయలేకపోయారు? వచ్చినటువంటి భక్తులకి ఎందుకు ఆ సౌకర్యాలు కల్పించలేకపోయారు? ఈ దీనిలో నిర్లక్ష్యం ఎవరిది? ప్రభుత్వాన్ని నడిపేటువంటి ముఖ్యమంత్రిదా, లేదా టీటీడీని హెడ్ చేసేటువంటి చైర్మన్దా, లేదా ఒక శక్తిగా మారి ఈరోజు అక్కడ టీటీడీలో అన్ని వ్యవహారాలు చూస్తున్నటువంటి అక్కడ వెంకన్న చౌదరిదా? ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు?